మరి ఏం చేస్తాం?
ఏంది అది రావట్లే బయటికి పిలు దాన్ని,
దాపుటే ఏది
బయటికి పిలు, అది లోపలికి ఎందుకు? నీకు ఎక్కడ లేట్ అయిద్ది అని చెప్పేసి పిల్లలే ముందు వచ్చేసారు. అమ్మా
ఆమా కలవనివ్వదు
అదేగా పిల్ల ఎటు వెళ్ళిందో, నిన్న ఏడే ఉంది మళ్ళీ.
అయితే వీళ్ళందరూ ఇక్కడ తింటారు, వాళ్ళని తరిమేసిద్ది. లేకమ్మ లేకపోతే వాళ్ళు వీళ్ళు ఏమనరు వాళ్ళిద్దరిని. పది వెళ్ళిపోదాం మనం, సింపుల్ పడతాను.
వర్షం ఎక్కువ ఇలా చినుకులు పడితే చాలు. ఆ తల్లి చూడు అది వెనకాల ఇది ఇదిగో ఇటు పెట్టి, ఇదిగో
ఇంకో ఆకులు నాన్న వీళ్ళకి నచ్చదు మళ్ళీ.
ఇదిగో ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి.
ఇటు రావాలిగా ముందు.
సర్లే ఆడ పెట్టే మరి. వీడేంటి అరే వెళ్ళి తినరా రే.
ఇగా ఇంకో హలో.
వీళ్ళు
అదే మరి నువ్వు అన్నప్పుడు మాత్రమే రెండు రెండు ఇస్తున్నాకు లేయటం. ఇక వెళ్ళి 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 తినిపో.
దా పైకి వెళ్ళి వాళ్ళు వస్తారు మళ్ళీ పైన వాళ్ళు. దీనికి ఇటు పెట్టు మమ్మీ, తల్లి ఇదిగో ఇటు వచ్చింది. పిల్ల ఎటు వెళ్ళిందో, నిన్న ఏడే ఉంది మళ్ళీ.
అటు అబ్బా ఈ పెద్దది పిల్ల కూడా అటు అన్నం చూడు.
సరే పైకి వెళ్ళేసి వస్తా నాకు. ఆరుగురు వచ్చారుగా. వీళ్ళు ఒకడో అక్కడ తిన్నవాడు ఎక్కడికి వస్తే ఆడవాడు చేస్తున్నాడు.
కాబట్టి ఏంట్రా లెక్క కూడా చేయట్లా నన్ను.
ఎవరు
ఇదిగో ఆడే కాబట్టి
వచ్చిద్ది వచ్చిద్ది లాగు, టైం పట్టిద్ది.
పోటీ లేని రానట్టు ఉన్నావుగా, వాడు అక్కడ తింటుండవు, ఇంకోడు ఎక్కడికి వెళ్ళిండో మరి.
పోటీ లేకపోతే నేను రాను అంటాడు వీడు.
అదే ఇంకిద్దరు మిస్ అయ్యారు.
అవును.
దమ్మా రా.
పెట్టొచ్చే వాళ్ళే తింటారు.
సరే ఇట్రా. ఇక్కడే ఉన్నారు.
వర్షం పడుతుంది, ఇటు పోయి ఉంటారు అంతే.
ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
వర్షం పడుతుంది మమ్మీ. ఇది పిల్లందరూ అటు వెళ్ళి ఉంటారు. వర్షం పడుతుంది అంటే వర్షం పడి ఆగింది, ఇప్పుడు చినుకులు పడుతున్నాయి. దా బుడ్డి దా.
కలవనివ్వదు అప్పటి ఆమా కలవనివ్వదు
అదేగా
అంత కంగారు ఎందుకు?
వీళ్ళు ఎటు పో. ఏ బుడ్డి అడు పో. మమ్మీ నేను పిలువు మమ్మీ ఇన్ని.
కాబట్టి
అరే అటు పోరు. అరే
ఇస్రాకి చేశాను.
ఇదిగో అదిగో వాళ్ళు ముగ్గురు అటు లోపల వెయిటింగ్. వీళ్ళు నలుగురు ఏడు తింటారు. ఈ లోపల ముగ్గురు ముగ్గురికి అలా పెట్టాలి. గేట్ వేసి ఉంది, తాళం వేసి ఉంది. వేడే ఉండరు. ఆడనుకొని వచ్చాడు ఏంటి?
వాడంతే అప్పుడు అలాగే ఇసుకిచ్చేవాడు.
ఇదిగో ఇదిగో
చెప్పానా ఇది ఇంతే ఇసుకుతుందని?
రే నువ్వు అటు పోయి తినరా.
తిన్నావు కదరా నువ్వు.
అటే తిన్ను కొద్దిగా అడిగి లేత కొద్దిగా. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇటు లోపల ఉన్నారు వీళ్ళు.
ఏం మరి
ఈ బిల్డింగ్ లోపల ఎప్పుడు అసలు ఉండరు వీళ్ళు.
ఇది కొత్త బ్యాచ్.
నీకు ఎక్కడ లేట్ అయిద్ది అని చెప్పేసి పిల్లలే ముందు వచ్చేసారు. అమ్మా
సాకులు ఇచ్చారు ఇవాళ.
వాళ్ళు సాకరీ చూడు. మేము వచ్చేలోపు ఎవరు ఆకేసి అన్నం పెట్టారు పిల్లలకి, అది తింటున్నారు. మేము కూడా వచ్చి కొద్దిగా అన్నం వేసాం.
తినేశారు వాళ్ళు. తింటదో లేదో మరి, వాడి స్కిన్ ఇది అవుతుందిగా.
ట్యాబ్లెట్లు తెద్దాం,
టాబ్లెట్ తీసుకొస్తా ఉండు.
అయిపోయింది. ఆ ట్యాబ్లెట్ తెత్త వేస్తా వేస్తాలే రేపు. దావమ్మి
చినుకులు పడుతున్నాయని వాళ్ళు అటువైపు ఉన్నారు పిల్లలు.
దాన్ని వెళ్ళి పిలుచుకొని వచ్చి నేను బండి తిప్పేలోపు వీళ్ళు తినేస్తున్నారు కూడా వెనకాల.
ఆహా, ఒక ఇస్తా.
మమ్మీ నేను నిన్న వచ్చేలోపు కూడా నైట్ టైము ఎంత చక్కగా ఆటోలో కూర్చున్నారు అసలు వీళ్ళు.
మరి ఏం చేస్తాం దాపుటే ఏది
ఏంది అది రావట్లే బయటికి పిలుదాన్ని, బయటికి పిలు, అది లోపలికి ఎందుకు?
అలా ఆటో మొత్తం ఆగం
అబ్బా పిలు మరి, ఏం మరి.
పాకన అయిపోయిందా? పోలేదా? స్టార్ట్ చేసి.